Welcome to my channel try to cook Swarna KCP. ఈరోజు మిక్స్డ్ నాన్ వెజ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చికెన్, మటన్, రొయ్యలు మనకి ఎంతెంత కావాలో దాన్ని బట్టి తీసుకోండి. అన్నిట్లో కూడా హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున మిరియాల పౌడర్, కొంచెం ఇప్పుడు స్పూన్తో చూపిస్తున్నాను కదా, అంత అంత ఎక్కువగా కాకుండా కొంచెమే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని దీంట్లో అల్లం తరుగు కొంచెం కొంచెం వేసుకోవాలి. సోయా సాసు ఒక 3-4 డ్రాప్స్ కన్నా ఎక్కువ వేసుకోకండి. ఈ విధంగా వేసుకోవాలి. నేను మటన్లో కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల మటన్ ఫ్రై చేసేటప్పుడు బ్లాక్ కలర్ వచ్చింది, అందువల్ల కొంచెమే వేసుకోండి. వేసి ఈ విధంగా కలిపి పావు గంట నానబెట్టుకోవాలి. ఎగ్స్ మనకు కావాల్సినన్ని తీసుకోండి. నేను 2 తీసుకున్నాను. దీంట్లో మిరియాల పొడి హాఫ్ స్పూన్, సాల్ట్ చిటికెడు, అంటే చాలా కొంచెం వేసుకోవాలి. వీటిని కలిపి ఒక పాన్లోనే ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే పాన్లో ఇంకొక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా నానబెట్టుకున్న చికెన్ని వేసి మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు ఈ విధంగా కుక్ చేసుకుందాము. అదేవిధంగా వీటిని కూడా వేరే బౌల్లోకి తీసుకొని మటన్ని కూడా వేసి మీడియం లో ఫ్లేమ్లో పెట్టి 15 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. నేను సోయా సాస్ ఎక్కువ వేయడం వల్ల బ్లాక్ వచ్చింది, అది తగ్గించి వేసుకోవాలి. అలాగే రొయ్యలు కూడా వేసి 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత 2 స్పూన్లు నూనె వేసుకొని, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు 1 1 స్పూన్ చొప్పున వేసి పచ్చిమిర్చి ఒక 4 చీలికలు వేసుకోవాలి. వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ఒక కప్ చొప్పున వేసుకోవాలి. దీంట్లో పచ్చి బఠానీ కూడా ఉంటే ఒక కప్పు వేసుకోవచ్చు. వీటిని కొంచెం ఫ్రై చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని 1 ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని దీంట్లో మిరియాల పౌడర్ 1 స్పూన్, సాల్ట్ చాలా కొంచెం వేసుకోవాలండి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు నేను 1 స్పూన్ సాల్ట్ వేసి కుక్ చేసుకొని ఓర్చుకొని ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకున్నాను, అందువల్ల సాల్ట్ కొంచెం వేసుకోవాలి.
ఇవి బాగా పచ్చిగా ఉండేటట్టుగా ఫ్రై చేసుకొని దాంట్లో ఈ రైస్ అంతా వేసి ముందుగా ఫ్రై చేసుకున్న వీటి అన్నిటిని కూడా వేసుకొని దాంట్లో half spoon soya sauce, 1 spoon vinegar, 1 spoon పంచదార, కంపల్సరీగా 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి షుగర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే
Mixed non veg fried rice ready అయిపోయిందండి. ఇది ఏ విధంగా ఉందో మీరు ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి.